Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో మరి కొన్ని ఉద్యోగాలను భర్తీ చేయడానికి Notification విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్కు సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో 300 అసిస్టెంట్ పోస్టుల భర్తీకి Notification. అప్లై చేయడానికి ముందు పోస్టుల వివరాలు, వయోపరిమితి, అర్హత, ఎంపిక ప్రక్రియ తదితర వివరాలను ఇక్కడ చూడండి. చెన్నైలోని United India Insurance Company UIIC regular ప్రతిపాదికన దేశవ్యాప్తంగా UIIC కార్యాలయాల్లో అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. అప్లై చేయడానికి ముందు పోస్టుల వివరాలు, వయోపరిమితి, అర్హత, ఎంపిక ప్రక్రియ తదితర వివరాలను ఇక్కడ చూడండి. పోస్టుల వివరాలు: అసిస్టెంట్ పోస్టులు 300 పోస్టులు, యూఆర్ అనగా అదర్స్ 159, ఎస్సీ పోస్టులు 30, ఎస్టీ 26, ఓబీసీ 55, ఈడబ్ల్యూఎస్ 30 పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 8, తెలంగాణలో 3 ఖాళీలు ఉన్నాయి. మొత్తంగా 300 పోస్టుల్లో ఆంధ్రప్రదేశ్లో 8 పోస్టులు, తెలంగాణలో 3 పోస్టులు ఖాళీగా ఉండడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అర్హత చూసినట్లయితే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ, సంబంధిత ప్రాంతీయ భాష చదవడం, రాయడం, మాట్లాడడం వచ్చి ఉండాలి. ఇక ఈ పోస్టులకు సంబంధించిన వయోపరిమితి డిసెంబర్ 30, 2023 నాటికి 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. మరి ఈ ఉద్యోగానికి ఎంపికైతే 22,405 నుంచి 62,265 వరకు మరి శాలరీ అనేది మరి పే చేయడం జరుగుతుంది. ఎంపిక విధానం: ఆన్లైన్ పరీక్ష, regional language test, document verification, medical examination ఆధారంగా ఎంపిక చేస్తారు. అప్లికేషన్ ఫీజు జనరల్ అభ్యర్థులకు 1000 రూపాయలు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు 250 రూపాయలు ఎగ్జామ్ ఫీజుగా ఉంటుంది. ఇక గుర్తుంచుకోవాల్సిన తేదీలు: ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం డిసెంబర్ 16, 2023, ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 6, 2024. మరి ఈ వివరాలన్నీ మీరు ఇక్కడ క్షుణ్ణంగా చూస్తూ ఉన్నారు. మరి ఇంకా దీనికి సంబంధించిన మరింత సమాచారం మీకు కావాలి అంటే మీరు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించినటువంటి వెబ్సైట్లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఒకసారి మనం United India Insurance Company website అనేది ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ uiic.co.in. ఈ వెబ్సైట్ అనేది మనం ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఫుటర్లోకి వెళ్తే ఇక్కడ మనకు కెరియర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ కెరియర్స్లో మనకు రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మనం ఎప్పుడైతే రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం రిక్రూట్మెంట్ ఆఫ్ అసిస్టెంట్స్ 2023, అలాగే రిక్రూట్మెంట్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ 2023 అంటూ. మరి ఇక్కడ మీకు ఏ నోటిఫికేషన్కు సంబంధించిన వివరాలు కావాలనుకుంటే దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వాటికి సంబంధించినటువంటి సమాచారం రావడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చేటటువంటి నోటిఫికేషన్ను మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. For example, recruitment of assistants notification కావాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీనికి ఎదురుగా ఉన్నటువంటి PDF సింబల్ను క్లిక్ చేయంగానే మీకు దీనికి సంబంధించినటువంటి Notification డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా Notification డౌన్లోడ్ అయిన తర్వాత ఇందులో మరి మీరు దీనికి సంబంధించి అంటే ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇందులో పొందవచ్చు. మొత్తం 300 అసిస్టెంట్ ఉద్యోగాలను UIIC అంటే యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి ఇక్కడ రాష్ట్రాల వారీగా ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే వివరాలన్నీ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. దాంతోపాటు మరి మిగిలిన సమాచారం, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, తర్వాత ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, తర్వాత ఏజ్ రిలాక్సేషన్, ఇటువంటి పూర్తి వివరాలు మీకు నోటిఫికేషన్లో ఉన్నాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్కు మీరు దరఖాస్తు చేయాలంటే మొదటగా ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా క్షుణ్ణంగా చదువుకున్న తర్వాత మరి తెలుసుకున్న తర్వాత ఈ నోటిఫికేషన్కు దరఖాస్తు చేసుకోండి. మరి ఇది యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్నటువంటి 300 అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars AREA youtube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.